న్యూరో స్పెషాలిటీ సంబంధించిన డిసీజెస్ కొన్ని ఉంటాయండి. దాంట్లో ఇప్పుడు సెరిబ్రల్ స్ట్రోక్ ద్వారా ఆ, సగభాగము చేయి, తర్వాత కాలు, హ్యాండ్, లెగ్ పూర్తిగా వీక్ అయిపోయి సఫర్ అవుతుంటారు. తర్వాత ఇంకోటి ఏంటంటే క్వాడ్రిప్లీజియా అనేది టోటల్గా ఫోర్ లింబ్స్ అన్నమాట. అంటే టోటల్ హ్యాండ్స్, తర్వాత టూ హ్యాండ్స్, టూ లెగ్స్, తర్వాత ఫంక్షన్ అనేది పూర్తిగా దెబ్బతింటుంది. హ్యాండ్స్ తర్వాత లెగ్స్ తర్వాత హ్యాండ్స్తోని ఫంక్షన్స్ అనేది ఏమాత్రం పొటెన్షియేట్గా వాళ్ళు చేసుకోలేకపోతుంటారు. తర్వాత ఇంకోటి half of the part body paraplegia అంటారు. ఓన్లీ లోయర్ లెగ్స్లోనే ఈ ఫంక్షన్ అనేది వాళ్ళకు గతి తప్పిపోతుంది. దీనికి మేము ఆయుర్వేదంలో వాత ప్రధానమైన వ్యాధికి వ్యాధి కింద పరిగణించి చికిత్సా విధానంలో మేము కొన్ని మెథడ్స్ అన్ని అప్లై చేస్తున్నాము. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే ఈ అభ్యంగ, నాడిస్వేదము, తర్వాత అభ్యంగ ఎలకిజి అనేది కేలియా ట్రీట్మెంట్ ఉంటుంది. తర్వాత ఇంకోటి నవర్ కేజీని ఉంటుంది. వీటి ద్వారా బలహీనత నుంచి చాలా వరకు బలం పుంజుకొని నే- నడిచే స్థాయిలోకి వాళ్ళు చాలా వరకు వాళ్ళు ఆ స్థాయికి ఆ గ్రేడ్కి అనేది పెంచుకుంటూ ఆ ఉండే పరిస్థితులు ఉన్నారు మా ట్రీట్మెంట్తోని.